ఈ ఆకాశం నిద్రలో రావటం పోవటం కనబడదు, కళ్ళు వచ్చిపోతున్నాయి, నువ్వు వచ్చిపోతున్నావు, కానీ నువ్వు నువ్వుగానే ఉన్నావుగా. అంటే పరిపూర్ణంగా స్వేచ్ఛతో దీనికి ఏదైనా చూసి నేర్చుకోవటం కానీ, అభ్యాసం చేయటం కానీ, గ్రంథాలు చెప్పటం కానీ, ఉపన్యాసాలు చెప్పటం కానీ, చర్చలు చేయటం కానీ, సత్సంగాలు చేయటం కానీ, వాళ్ళ అభిప్రాయాలు వీళ్ళ అభిప్రాయాలు అభిప్రాయాలు తెలుసుకుని ఒకరొకరు ఏమైనా పంచుకుంటారా? సహజంగా ఉన్నదేనా? అలాగే సహజంగా ఉండు. సహజంగా ఉంటా అంటే మాట్లాడేవాడిగా అనుకునేవాడే సహజంగా ఉనికితో అనుభవంతో ఉన్నాడు. ఉనికి అనుభవంతో ఉన్న సహజంగా ఉన్నవాడు ఎలా ఉన్నాడు? గమనించి గుర్తించి తెలుసుకునే లక్ష్యంతో, భావించే లక్ష్యంతో, శబ్దంతో అనుకుంటే సహజమే. అంటే అనుకునేవాడు ఎలా ఉన్నాడు? స్వయం గమనికతో, స్వయం స్మృతితో, స్వయం జ్ఞానంతో ఉంటూనే సహజ ఆనందాన్ని, ఆనంద స్థితిని, సహజ మౌనాన్ని, సహజ మౌన స్థితిని, సహజ పరిపూర్ణత్వాన్ని, సహజ పరిపూర్ణ స్వరూపాన్ని, సహజ ఉనికి, సహజ అనుభూతిని గమనించి ఉన్నాడు కదా. అప్పుడు ఎరుకతో గుర్తించిన ఆకాశం కావచ్చు, అణువులు కావచ్చు, శరీరం కావచ్చు, జగత్తు కావచ్చు, ఏదైనా కావచ్చు, ఎరికే కదా. ఎరుకునంటే ఎరికే తనకు తానుగానే నేనున్నానని తను తాను ఐడెంటిఫై అంటే అభివ్యక్తం చేసుకుంటుంది. నేనే ఉన్నాను ఉనికితో, నేనే ఉన్నాను అనుభవంతో, నేనే ఉన్నాను ఆనందంతో, నేనే ఉన్నాను మౌనంతో, నేనే ఉన్నాను పరిపూర్ణ స్వరూపంతో స్వేచ్ఛగా నేను ఉండటం సహజమే అని ఎరుకతో గుర్తించి గమనించి ఊరుకుండు ఉండొచ్చుగా. అప్పుడు ఎరుకతో గుర్తించి గమనించినవన్నీ కూడా ఎరుకేగా. అంటే పూర్ణ దృష్టి సహజమే, పూర్ణ మౌనము సహజమే, పూర్ణ సత్తు చిత్తానందంగా ఉన్న నీవు స్వయంగా ఉండుట సహజమే. స్వయంగా అలా ఉండు. ఎన్ని నిమిషాలైంది?